అరే ఆపురా, బండి ఆపు, బండి ఆపురా. ఆపు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో రేపు జరగబోయే Subrahmanya Shashti వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ సత్యనారాయణ తెలిపారు. మీడియాతో మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భద్రతా చర్యలు పకడ్బందీగా చేపట్టామన్నారు. జిల్లాలోని సుబ్రహ్మణ్య ఆలయాలన్నింటిలో ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. అమలాపురం సుబ్రహ్మణ్య ఆలయం వద్ద ఏర్పాట్లను స్వయంగా పరిశీలించిన ఆయన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు సిబ్బంది కృషి చేస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో EO Srinivas, ఆలయ చైర్మన్ పేరూరు విజయలక్ష్మి, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నా పేరు సత్యనారాయణ, అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్స్ Amalapuram గా పనిచేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలులో రేపు అనగా 26వ తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు అంగరంగ వైభవంగా జరిపించడానికి బోత్ ఎండోమెంట్ టెంపుల్స్లోని మరియు ప్రైవేటు దేవాలయాల్లో కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకుని ఉన్నారు. ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించి కడలలో వేంచేసినటువంటి శ్రీ కపోతేశ్వర స్వామివారి దేవస్థానంలో సుమారుగా 20,000 మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారని ఒక అంచనాకు వచ్చి దానికి తగ్గట్టుగానే మనం ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా.
Doctor BR.